Welcome back to our channel పచ్చి అబద్దం. ఈ రోజు మనతో ఇంటర్వ్యూలో ఉన్నవారు ప్రముఖ లీడర్ పప్పు ఖాన్.
నమస్కారం అండి. నమస్తే.
జూబ్లీ ఎలక్షన్ లో ఇప్పటి వరకు సర్వేలు చేస్తే కాంగ్రెస్ పార్టీ గెలుస్తుందని ప్రముఖ సర్వేలన్నీ చెప్పినాయి. దీనిపైన మీ అభిప్రాయం ఏంటి?
ఎస్, కాంగ్రెస్ పార్టీ గెలుస్తుంది. మా అభివృద్ధిని చూసి, మా పథకాలను చూసి ప్రజలు కాంగ్రెస్ పార్టీకే ఓటేస్తారు. ఇంకా బీజేపీ, బీఆర్ఎస్ ఎక్కనేది ఎక్కడికి వెళ్తాయి అనే పార్టీలు? కాంగ్రెస్ పార్టీ గెలుతుంది. హలో, అవునా sir? Breaking news sir, Jubilee Hills election లో సర్వేలన్నీ బీజేపీకే వచ్చినాయి సార్. బీజేపీ 10,000 మెజారిటీతో గెలుతుందని చెప్తున్నాడు సార్. గెలుస్తుంది, బీజేపీ గెలుస్తుంది. ఎలక్షన్ కమిషన్ వాళ్ళదేనే, ఓట్ల చోరీ చేసి వాళ్ళకి అలవాటేనే, ఈవీఎంలు ట్యాంపరింగ్ చేసి వాళ్ళకి అలవాటేనే. అవును సార్, నిజమే సార్. మీరు గెలితే ప్రజాస్వామ్యం సార్, బీజేపీ గెలితే మాత్రం ఓట్ల చోరీ సార్, ఓట్ల చోరీ.